Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదైతే గౌరవనీయులు పెద్దలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద, అదేవిధంగా ఈరోజు తగుదునమ్మా అన్నట్టుగా ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నటువంటి అనిల్ మీద ఈరోజు మనం ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి. టపాస్ బాలు. టపాస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో, ఎక్కడ పేల్తాడో, ఎందుకు పేలస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు anil kumar yadav. ఈరోజు సిగ్గు, ఎగ్గు, లజ్జ, మానం, మర్యాద, నీతి, నిజాయితీ లేనటువంటి సంస్కారహీనులు ఎవరైనా ఈ భూప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి, anil kumar yadav అంటంలో అతిశయోక్తి లేదు. ఈరోజు వీళ్ళు ఒక సినిమా డ్రామాని నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. వీళ్ళు నిర్వహించేటటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. ఈ బూతుల రాజకీయానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ప్రొడ్యూసర్, మ్యూజిక్ డైరెక్టర్ అన్నీ కూడా అనిల్ కుమార్ యాదవే అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్లో నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవే అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు సిగ్గుండాల ఇద్దరికి. ఎన్నిసార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకొని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకొని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసే దమ్ము సత్తా మీకు ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఇద్దరు కట్రాలు, మాజీ మంత్రులు, 420లు, చీటర్లు, చీటాకులు ఎట్లా పడితే అట్లాగా మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు, అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 13 నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాల్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు. ఈరోజు anil kumar yadav అంటా ఉంటాడు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో, ప్రసన్నన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటాడు. ఏదైనా ఉంటే మీరు జ్యుడిషియల్గా చూసుకోండి అంటాడు.
ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు ఇస్తున్నారయ్యా అంటే ఎవరైతే జైలుకి వెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్గా చూసాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేసింది. వీళ్ళ బతుకులకి, ఈ anil kumar yadav బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం 0, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 0, పల్నాడు నియోజకవర్గంలో నేను పీకేస్తాను ఆరేస్తానన్నాడు, అక్కడ గుండు 0, నిల్ డిస్పరాండం అనిల్. ఒక్క నియోజకవర్గం లేదు. సర్వేపల్లి నియోజకవర్గం మీద ఆశపడ్డాడు, సర్వేపల్లి నియోజకవర్గ టికెట్ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేసేశాడు. ఇక మిగిలిండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం, ఉత్సాహం. ఈ నల్లపరెడ్డికి నేదురుమల్లి వాళ్ళకి పడదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుడ్డ వేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, anil kumar yadav చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. వీళ్ళ టికెట్ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం, ఈయన వెంకటగిరి టికెట్ కావటం కోసం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేము. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు ప్రజలు పట్టించుకోవట్లేదు, వారి సొంత వైఎస్ఆర్సీపీ పట్టించుకోవట్లేదు, వారి క్యాడర్ పట్టించుకోవట్లేదు, అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాక్కులు చవాక్కులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైలు వేస్తారు, జైలు వేస్తే మాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు. ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి anil kumar yadav చెప్తాడు, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్న అన్న? ఈరోజు స్టాటిస్టిక్స్ చూసుకున్నామంటే 800 మంది ఆడవాళ్ళు భర్తల్ని చంపేశారు, ఏమో అలా జరగచ్చేమో అని అంటా ఉన్నారు. అయ్యా anil kumar yadav, తపాస్ బాలు, నీకే చెప్తా ఉన్నాం, నీకు తల్లి ఉంది, భార్య ఉంది, ప్రసన్న కుమార్ రెడ్డి తల్లి ఉంది, భార్య ఉంది, మీ భార్యలు కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా అది ప్రెస్ మీట్లో మాట్లాడితే ఎంత గుండెలకి బాధ కలుగుతుంది మహిళలకి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని చీదరించుకుంటున్నారు, నోట్లో ఊస్తూ ఉన్నారు మహిళలందరూ. ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా మీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు చూడండి, అటు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని షర్మిల విషయంలో ఏ విధంగా డ్యామేజ్ చేశాడో, ఈరోజు చెల్లెళ్ళు వరుసైనటువంటి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మీరు డీగ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో ఇదే మాజీ మంత్రి అని చెప్పుకున్నటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చేశారు. ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఈ లోఫర్లు, డోఫర్లు, బంగాకి బ్యాచ్లు, వైట్నర్ బ్యాచ్లు వీళ్ళందరినీ నెల్లూరులో ఏమని పిలుస్తారో తెలుసా? ఏకేవై టీం అని పిలుస్తారు. ఏకేవై టీం ఏడుంటుంది తెలుసా? రైల్వే స్టేషన్ కాడ, బోడిగాడు తోట కాడ, సారా అంగడి సెంటర్ కాడ, ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ, ఎక్కడైతే గలీజు పనులు చేయాలో అక్కడ ఉంటుంది ఈ ఏకేవై టీం. వీళ్ళందరూ ఏంటంటే బంగాకి తాగేసి, వైట్నర్ తాగేసి, ఇంకా వాళ్ళు మా మంత్రి అనిల్ కుమార్ యాదవే, మాకు ఏదైనా కూడా అనిల్ కుమార్ యాదవే చూసుకుంటా ఉంటాడని చెప్పి ఈ ఏకేవై టీం భ్రమపడతా ఉంటుంది. ఈ ఏకేవై టీం ఏమన్నా ధోని టీమా? భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి టీమా? ఈ ఏకేవై టీముని, ఈ బంగాకి బ్యాచ్ని, ఈ వైట్నర్ బ్యాచ్ని, ఈ లోఫర్ని డోఫర్ని పెట్టుకొని మీ ఇళ్ళని మీరే పగలగొట్టించుకొని రేపు కాకాని గోవర్ధన్ పరామర్శకి ఎలాగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి పనిలో పనిగా మా ఇంటికి వచ్చి ఆ సీన్ అంతా చూసిన తర్వాత ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అనేసి. మేము జైలుకి వెళ్ళటానికి సిద్ధం, మాకేం ఇబ్బంది లేదు. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇన్ని రోజులు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇన్ని రోజులు ఉన్నాడని చెప్పి anil kumar yadav ఈ టపాస్ బాలు ప్రగల్భాలు పలుకుతున్నాడే, సిగ్గుండాలా? నువ్వు జైలుకి వెళ్ళినా ఒకటే, జనాల్లో ఉన్నా ఒకటే. ఎందుకంటే జనాలు నిన్నెప్పుడో చీదరించుకున్నారు కాబట్టి. ఈ ఇల్లు అంట మేము జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది, జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది. జైలుకి వెళ్తుర్లే, జైలు కూడా చూస్తుర్లే, చెప్పకూడదు తింటే ఎలా ఉంటుందో కూడా చూస్తుర్లే, అది కూడా త్వరలోనే ఉంది. కానీ పాపము వీళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనేటటువంటి ఆశ మాత్రం విపరీతంగా ఉంది. వీళ్ళకి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అనిల్ కుమార్ యాదవ్కి కర్ణాటకలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డికి తమిళనాడులో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా వీళ్ళు పోటీ చేసి వీళ్ళ అవసరం కర్ణాటక రాష్ట్రంలో anil kumar yadav అవసరం చాలా ఉంది, తమిళనాడు రాష్ట్రంలో ప్రసన్న కుమార్ రెడ్డి అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తారు. ఈ టపాస్ బాలు anil kumar yadav ఒక చచ్చిన పాము, చచ్చిన పాము రాజకీయంగా. ఈ టపాస్ బాలు రాజకీయంగా చచ్చిన పాము. కానీ పిచ్చి కుక్కని రోడ్డు మీద వదిలేయలేం కదా, అలాంటి పిచ్చి కుక్క వాగుడు వాగుతా ఉన్నాడు ఈరోజు anil kumar yadav. నీ లోపల నీ ఒరిజినాలిటీ 10 రోజుల తర్వాత బయటపడింది. మీరిద్దరు కలిసి డ్రామాలాడి వేమిరెడ్డి కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించి మీ ఇంటి మీద మీరే దాడి చేసుకొని మళ్ళా దాన్ని నంగి ఏడుపులు, నంగి నాటకాలు, 420 చీటాకులు వ్యవహారాలు అన్నీ మీరే చేస్తా ఈరోజు నటన ఏ విధంగా చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీ నోటి దూల వల్లే నీ నోటి దూల వల్లే, నీ జిప్పులిప్పిన పని వల్లే, నువ్వు అసెంబ్లీలోనే జిప్పిప్పినోడివి. నీ నోటి దూల వల్ల, నీ జిప్పులిప్పిన పనుల వల్ల, ఈ టపాస్ బాలు వల్ల మొన్న ఎలక్షన్లో 10కి 10 సీట్లు పోయాయి. ఈరోజు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఏందిరా మా బతుకు ఈ విధంగా చేశారు anil kumar yadav, ప్రసన్న కుమార్ రెడ్డి, ఇక జీవితంలో గెలవగలుగుతామా ఈ జిల్లాలో? మొన్న ఈ అనిల్ నోటిది దూల వల్ల రాష్ట్రంలో 11 సీట్లు వచ్చాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తలకాయ పట్టుకో ఉంటాడు ఆడ వీళ్ళ దెబ్బకి. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా మహిళా మనులందరూ కూడా ఈరోజు వారి వారి మనస్సాక్షితో బాధపడుతున్నటువంటి పరిస్థితి మీరు కూడా గమనించుంటారు. సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నారు. ఈ నీచపు మాటలు మాట్లాడే 11 సీట్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈసారి ఇదే విధమైనటువంటి నీచపు మాటలు మీరు మాట్లాడుకుంటా వెళ్ళారంటే లాస్ట్కి ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకొకసారి కానీ వేమిరెడ్డి కుటుంబం మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మాటలతో ఆగేటటువంటి పరిస్థితులు ఉండవు anil kumar yadav, ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండేది అభిమానులు కాదు, భక్తులు. కొన్ని వేల మంది 5,000 నోట్లోకి వెళ్తున్నాయంటే, వాళ్ళందరూ కడుపు నిండుతా ఉందంటే, వారందరి కుటుంబాలు పచ్చగా ఉన్నాయంటే ఆ భక్తుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుంది? వాళ్ళందరూ వచ్చి నోట్లో ఎంగిలి ఊస్తే ఆ యొక్క ప్రవాహానికే ఈ anil kumar yadav, ప్రసన్న కుమార్ రెడ్డి కొట్టుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.